ప్రకటనల్లో ఏవి భారతదేశానికి సంబంధించిన భద్రతా సమస్యలు లేదా భద్రతా అభివృద్ధి యొక్క స్వభావాన్ని ఉత్తమంగా వివరించగలవు? ఫోర్త్ వన్ మాత్రమే. అదేంటో చూద్దాము. మలబార్ బల ప్రదర్శన చతుర్భుజ భద్రతా సంభాషణతో అంటే క్యూఎస్డితో అనుసంధానించబడింది అనేది ఇది ఒకటి సరి అయినదన్నమాట. ఇది భారతదేశానికి సంబంధించిన భద్రతా సమస్యలు అభివృద్ధి యొక్క స్వభావానికి ఉత్తమంగా వివరించగలవు. నెక్స్ట్ వన్, బడ్జెట్ అమలు సందర్భంలో క్రింది ప ప్రకటనలో ఏవి చెల్లుబాటు అవుతుంది? ఫస్ట్ ఆప్షన్ ఇంకా ఫోర్త్ ఆప్షన్ అవేంటో చూద్దాం. బడ్జెట్ కేటాయింపు అంటే ద్రవ్య వినిమయ బిల్లు సమన్వయం చాలక రద్దు నిబంధనను కలిగి ఉంటుంది. ఇంకా భారత కన్సాలిడేటెడ్ ఫండ్పై విధించిన వ్యయం గురించి మాత్రమే చర్చించవచ్చు. రెండు కూడా బడ్జెట్ అమలు సందర్భంలో ప్రకటనల్లో చెల్లుబాటు అయ్యేటటువంటి అంశాలన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాష్ట్రపతి వీటో అధికారానికి సంబంధించి క్రింది ప్రకటనల్లో ఏవి చెల్లుబాటు అవుతాయి? చెల్లుబాటు అయ్యేవి ఏంటి అంటే ఆప్షన్ థర్డ్ వన్ మాత్రమే. అదేంటంటే భారత రాష్ట్రపతి ప్యాకెట్ వీటోను నిరవధికంగా అనుభవిస్తారు. అయితే అమెరికన్ ప్రెసిడెంట్ క్వాలిఫైడ్ వీటోని కలిగి ఉంటారు. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్కు సంబంధించి ప్రకటనల్లో ప్రకటనలను పరిగణించండి. తొమ్మిదవ షెడ్యూల్కు సంబంధించి ఇది అంటే భారత రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్ ఇదేంటంటే ప్రాథమిక హక్కుల ఉల్లంఘన కారణంగా న్యాయ సమీక్ష నుండి దానిలో చేర్చబడిన కేంద్ర మరియు రాష్ట్ర చట్టాలను రక్షించడానికి ఉద్దేశించబడింది. సెకండ్ ఆప్షన్, ఇందులో పొందుపరచబడిన ఎంట్రీలు కేవలం భూ సంస్కరణలు మరియు జమీందారీ వ్యవస్థ రద్దు అంశానికి మాత్రమే పరిమితం కాలేదు. ఇవి రెండు రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్కు సంబంధించినవి. Next one, territory of India మరియు యూనియన్ ఆఫ్ ఇండియా క్రింది ఏ కారణాల వల్ల రెండు భిన్నమైన మరియు విభిన్నమైన వ్యక్తీకరణలు? అంటే ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, కేంద్రపాలిత ప్రాంతాలు భారత భూభాగం అనే వ్యక్తీకరణ ద్వారా కవర్ చేయబడ్డాయి మరియు యూనియన్ ఆఫ్ ఇండియా అనే వ్యక్తీకరణ ద్వారా కాదు. నెక్స్ట్ వన్, భారతీయ రాజకీయాలకు సంబంధించి కింది ప్రకటనల్లో దేనిని మీరు సమానత్వంని సూచిస్తూ తగిన ఆలోచనగా అంగీకరిస్తారు?
ఆప్షన్ థర్డ్ వన్, భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట తొంభై నాలుగు మరియు ఆర్టికల్ మూడు వందల అరవై ఒకటి ఏ భారతదేశంలో సమానత్వం సంపూర్ణం కాదనే వాస్తవాన్ని సూచిస్తుంది. నెక్స్ట్ ఆప్షన్, సమానత్వం యొక్క సిద్ధాంతం యోగ్యత యొక్క భేదాన్ని కలిగి ఉంటుంది, కానీ బాలాజీ రాఘ బాలాజీ రాఘవన్ కేసు పంతొమ్మిది వందల తొంభై ఐదు ద్వారా ప్రతిపాదించబడిన వంశ పారంపర్య బిరుదులు లేదా ప్రభువుల కారణంగా వ్యత్యాసం కాదు అనేవి. సో ఈ రెండు ఆప్షన్స్ అనేవి థర్డ్ వన్ ఇంకా ఫోర్త్ వన్ ఆప్షన్స్ ఈ రెండు కూడా భారతీయ రాజకీయాలకు సంబంధించి సమానత్వంని సూచిస్తూ తగిన ఆలోచనగా అంగీకరిస్తాయన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక విధులకు సంబంధించి ఏవి సరైనవి? సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ ఏదైనా ప్రాథమిక విధులను పాటించని పక్షంలో జరిమానాలను పరిగణలోకి తీసుకోవాలి అని సిఫారసు చేసింది. సో ఇది ప్రాథమిక విధులకు సంబంధించిన ప్రకటనల్లో సరైనది. నెక్స్ట్, ఆదేశిక సూత్రాలకు సంబంధించి సవరణల ద్వారా భారత రాజ్యాంగంలో క్రింది చేర్పులు లేదా మార్పులు చేర్చబడిన సరైన కాలక్రమం ఏమిటి? సో సరైన కాలక్రమం ఏంటంటే ఫస్ట్ ఆర్టికల్ నలభై ఎనిమిది ఏ జోడించడం జరిగింది. ఆ తర్వాత ఆర్టికల్ ముప్పై ఎనిమిదికి సంబంధించిన రెండవ అంశాన్ని జోడించడం జరిగింది. నెక్స్ట్ ఆర్టికల్ నలభై ఐదు యొక్క విషయం యొక్క మార్పు. నెక్స్ట్ ఆర్టికల్ నలభై మూడు బి జోడింపు. నెక్స్ట్ వన్, కింది ప్రకటనలను పరిగణించండి. పై ప్రకటనల్లో ఏది తప్పు అంటే థర్డ్ వన్ తప్పు అనమాట. సరైనవి ఏంటో చూద్దాము. ఇరవై ఐదవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి కొత్త ఆర్టికల్ ముప్పై ఒకటి సిని చొప్పించింది. దీని మొదటి నిబంధన కేశవానంద భారతి కేసు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో సుప్రీంకోర్టు చెల్లదని ప్రకటించింది. సెకండ్ ఆప్షన్, మినర్వా మిల్స్ కేసులో సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల ఎనభై ఆర్టికల్ ముప్పై ఒకటి సి యొక్క రెండవ నిబంధన యొక్క పరిధిని పొడిగించడం కూడా చెల్లదని పరిగణించింది. ఫోర్త్ ఆప్షన్, ప్రాథమిక హక్కులు మరియు ఆదేశిక సూత్రాలకు సంబంధించి ప్రస్తుత వివరణ చమక్ చమపాఖన్ దొరై రాజన్ కేసు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో సుప్రీంకోర్టు మొదటగా ప్రతిపాదించిన సూత్రాన్ని పునరుద్ఘాటించింది. సో దీనిలో తప్పు ఓన్లీ ఆప్షన్ త్రీ మాత్రమే.
నెక్స్ట్ వన్, రాజ్యాంగ సవరణ ప్రక్రియకు సంబంధించి కింది ప్రకటనలను పరిగణించండి, సరైనదేంటో ఎంచుకోండి. సో సరైనదే చెప్తున్నాను. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ మాత్రమే సరైనది ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో. అదేంటో చూద్దాం. సాధారణ మెజారిటీతో పాటు సగం రాష్ట్రాలను ఆమోదించాల్సిన సవరణల కోసం అన్ని రాష్ట్రాల శాసనసభలు బిల్లుపై చర్య తీసుకోవాల్సిన అవసరం లేదు అనేది ఇదొక్క ఆప్షన్ మాత్రమే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో సరి అయినది. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణం గురించి కింది ప్రకటనలను పరిగణించండి. వీటిలో ఏవి సరైనవంటే సెకండ్ వన్ ఇంకా థర్డ్ వన్ మాత్రమే సరైనవి. అవి ఏంటో చూద్దాము. ప్రస్తుతం భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది ప్రకారం పార్లమెంట్ రాజ్యాంగంలోని ప్రాథమిక నిర్మాణంపై ప్రభావం చూపకుండా రాజ్యాంగంలోని ఏదైనా భాగాన్ని సవరించవచ్చు. ఇంకా థర్డ్ ఆప్షన్, రాజ్యాంగాన్ని సవరించడానికి పార్లమెంటుకు ఉన్న పరిమిత అధికారం కూడా రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణాంశంలో నిర్మాణంలో ఒక అంశం. సో ఈ రెండు ఆప్షన్స్ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, పార్లమెంటరీ అధికారాలకు సంబంధించి కింది వాటిలో సరైన ప్రకటన ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ ఫోర్. అదేంటో చూద్దాం. పార్లమెంటు సమావేశాల సమయంలో సభ్యులను అరెస్టు చేయలేరు, కానీ ఈ ప్రత్యేక హక్కు కేవలం సివిల్ కేసులలో మాత్రమే అందుబాటులో ఉంటుంది మరియు క్రిమినల్ కేసులు లేదా ప్రివెంటివ్ డిటెన్షన్ కేసులలో కాదు. ఇదొకటి మాత్రమే పార్లమెంటరీ అధికారాలకు సంబంధించి సరైన ప్రకటనలలోనిది. నెక్స్ట్ వన్, లోక్సభలో రాజ్యసభకు సమాన హోదాను ఏ ప్రకటన ద్వారా వివరించవచ్చు? ఆన్సర్ సిఏజీ నివేదికను పరిగణలోకి తీసుకోవడం, రాష్ట్రపతి ద్వారా మూడు రకాల మూడు రకాల ఎమర్జెన్సీల ప్రకటనను ప్రకటనకు ఆమోదం. నెక్స్ట్ వన్, క్రింది ఆదాయ వనరులు లేదా మూలకాలలో ఏది పంచాయతీలకు ఇవ్వడానికి అర్హతను పొందింది? సెకండ్ వన్ మాత్రమే. అదేంటంటే రాష్ట్ర ప్రభుత్వం నుండి రుణాలు. ఇదొకటి మాత్రమే ఆదాయ వనరులలో పంచాయతీలకు ఇవ్వడానికి అర్హతను పొందింది, రాష్ట్ర ప్రభుత్వం నుండి రుణాలు మాత్రమే. నెక్స్ట్ వన్, ఇక్కడ ధృవీకరణ ఏ కారణం ఆర్ అంటూ ఇచ్చారు. సో వీటిలో సరైనవి ఏంటో ఎంచుకోవడం అనమాట. రెండు చూద్దాము. ప్రకటన ఏలోని అంశం సొంత వనరుల సేకరణకు సంబంధించి ఇంటర్మీడియట్ మరియు జిల్లా స్థాయిలలోని పంచాయతీల కంటే గ్రామ స్థాయిలో పంచాయతీలు మెరుగ్గా ఉన్నాయి.
కారణం, గ్రామ పంచాయతీలు వారి స్వంత పన్నుల హక్కును కలిగి ఉంటాయి. అయితే ఇతర రెండు అంచెలు అంతర్గత వనరుల ఉత్పత్తి కోసం టోళ్ళు, ఫీజులు మరియు పన్నేతర రాబడిపై మాత్రమే ఆధారపడాలి. రెండు కూడా నిజమే. మరియు రీజన్ అనేది ఏని వివరిస్తుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, బిల్లుల కాలదోషం వలన రద్దుకు సంబంధించి ప్రకటనల్లో ఏది చెల్లుబాటు అవుతాయి? థర్డ్ వన్ మాత్రమే చెల్లుబాటు అవుతుందని. అదేంటంటే ఉభయ సభలు ఆమోదించినప్పటికీ, ఓకే, బిల్లు కాలదోషం వలన రద్దుకు సంబంధించి ఉభయ సభలు ఆమోదించినప్పటికీ రాష్ట్రపతి ఆమోదం కోసం పెండింగ్లో ఉన్న బిల్లు ముగియదు. Next one, law commission of law commission of ఇండియాకు సంబంధించి కింది ప్రకటనల్లో ఏ